విషయాన్ని కూడా నేను తీసుకొస్తున్నా. ఇది గుర్తుందా మీకు? వరంగల్ డిక్లరేషన్. ఎందుకంటే వరంగల్ బిడ్డగా ఈ డిక్లరేషన్కు సంబంధించి అక్కడ చేసిన విషయాన్ని నిన్న నేను దొరకవచ్చిన. ఏమని చెప్పిళ్ళు? కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఏకకాలంలో రెండు లక్షల రైతు రుణమాఫీ. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇరవై రోజుల పైచిలుక అవుతుంది. మరి ఏం చేస్తున్నారు సారు అని అడుగుతున్నారు తెలంగాణ సమాజం. జర చెప్పరాదుర్రి, మనసు పెట్టి ఆలోచన పెట్టి చెప్పుర్రి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే డిసెంబర్ తొమ్మిదో తారీఖున మీరు బ్యాంకులలోకి వెళ్ళండి. బ్యాంకులలోకి వెళ్ళి మీరు ఏం చేయాలి అంటే అక్కడ పూర్తి స్థాయిలో కూడా మీ రుణమాఫీ అయినట్టుగా అక్కడ రెండు లక్షలు అవుతుంది, మీరు పోయి తెచ్చుకోర్రి అని చెప్పారు. ఎవరు చెప్పిర్రు? ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ముచ్చట చెప్పారు. ఇది వాస్తవమైన విషయం అవునా కాదా? నెంబర్ వన్. ఎందుకు నేను చెప్తున్నానంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని కూడా చెప్పిండు. ఇక ఇందిరమ్మ రైతు భరోసా భూమి ఉన్న రైతులతో పాటు కౌలు రైతులకు కూడా ఏడాదికి ఎకరాకు పదిహేను వేలు, భూమి లేని ఉపాధి హామీ రైతు కూలీలకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలు. ఇక ఇవన్నీ అయ్యేది లేదు, పోయేది లేదు. ఎందుకంటే వీళ్ళు ఎట్లా చేస్తారు అంటే వీళ్ళకంటూ ఒక వ్యూహం లేదు అనే విషయాన్ని చాలా క్లారిటీగా కూడా నేను అబ్జర్వ్ చేసిన. ఇక దాంట్లో భాగంగానే నేను చాలా క్లారిటీగా కూడా తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విషయం. ఇక మీ అందరికీ తెలిసిన విషయం.